బ్రహ్మాండమైన జనం వచ్చారు. ఈ ప్రజలు చూస్తుంటే ఒక రైతుకు జమీందారుకు, ఒక నీతికి అవినీతికి, ఒక దుర్మార్గ పాలన సంబంధించిన ఎలక్షన్. ఈ మంత్రి మాట్లాడుతున్నాడు, అభివృద్ధి అభివృద్ధి, నేను బ్రహ్మాండ అభివృద్ధి చేశాను. అభివృద్ధి చేస్తుంటే జనం తెలుగుదేశం ఎందుకు ఇంత పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్నారు అడుగుతున్నాను. నీ అభివృద్ధిని నువ్వు డబ్బులు కొట్టుకోవాల్సింది తప్ప ప్రజల్లో ఎవరు కూడా నీ అభివృద్ధిని మెచ్చుకుంటలేరు. తాగునీటి సమస్య తీర్చావా? అయితే కరువు కింద ప్రకటించావా డోన్ని పేపర్ని? లేదా ఇల్లు ఇచ్చావా? లేదా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం నీళ్ళు ఇచ్చావా? లేదా ఎటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి ప్రజలకు పదం పలుకుతారు, లేదా మాకు పదం పలుకుతారు. గతంలో మేము చేసాం ఎన్నో కార్యక్రమాలు. శివాజీ ఎమ్మెల్యే అయినప్పుడు, నేను ఎంపీ అయినప్పుడు ఎన్నో కార్యక్రమం చేశాం. జీడిపి నీళ్ళు కానివ్వండి, తాగునీళ్ళు. ఒకప్పుడు డోన్లో మేము గెలక ముందు నీళ్ళు డోన్లో సున్నపు నీళ్ళు ఉండేవి. ఒకళ్ళప్పుడు ఇంటికి విడిపోయి ఇంటికి తెల్ల తెరగవుతుండే. ఇవన్నీ చూసి మేము ఆ రోజు దాదాపు డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి జీడిపి నుండి నీళ్ళు వచ్చాం. జీడిపి రైతులు ఎన్నో మాకు ఇబ్బందులు చెప్పారు. అయినా మేము వాళ్ళని ఓదార్చి సంజాయించి అక్కడి తీసుకొచ్చి ఇక్కడ ప్రజలు ప్రశాంతంగా డోన్లు ఉన్నారు. అయినా డోన్లు ఇంకా సమస్య ఉంది. పదేళ్ళు అయిపోయింది, జనాభా పెరిగిపోయింది. మేము పది సంవత్సరాలు అధికారం లేము, ఐదు సంవత్సరాలు అధికారం మేము. నువ్వు ఐదు సంవత్సరాలు నువ్వు ముందు ఎమ్మెల్యే అయినావు, తర్వాత రెండుసార్లు గెలిచి మంత్రి అయినావు. నేను ఒకటే షూట్ కడుతున్నా, నీ మాదిరి నేను పిట్టకథ చెప్పను, నీ మాదిరి బ్రహ్మాండ స్పీచ్ చేయను, నీ మాదిరి మేధావితనం నేను చూపను. నేనైనా వాస్తవం మాట్లాడతాను. మాకు తెలిసి రైతు బిడ్డగా రైతు సమస్యలు తెలిసి వాళ్ళ కష్టాలు తెలుసుకొని గ్రామ సమస్యలు తెలుసుకొని మాట్లాడు తప్ప నీ మాదిరి మేధావి మేము కాదు, అబద్ధ అబద్ధాలు చెప్పే మేధావి కాదు, నీ మాదిరి దోచుకునే మేధావి మేము కాదు.
నీకు అభివృద్ధి ఎక్కడ చేసావు? ఏం చేసావు? రోడ్లు అన్నావు, తర్వాత ఏదో హాస్పిటల్ బిల్డింగ్ అన్నావు, కూరగాయల మార్కెట్ అన్నావు. డబ్బులు ఏం చేసావు? హాస్పిటల్ బిల్డింగ్ ఇన్కంప్లీటెడ్, కూరగాయల మార్కెట్ ఇన్కంప్లీటెడ్, రోడ్లు వేసావు, రోడ్లు వేసావు, రోడ్ రోడ్ ఫార్మేషన్ మేము చేసాం. గత ప్రభుత్వాలు రోడ్ ఫార్మేషన్ చేశాక నువ్వు ఇంత తారు పోసావు. తారు that is common. Every two days ప్రభుత్వం ఒక బాధ్యత తారు వేస్తుంది. తారు వేసుకొని పక్కన సున్నాలు పెట్టుకొని బ్రహ్మాండంగా నా రోడ్డు ఉంది, ప్రకాష్ రెడ్డి రామని చెప్పు, కారు ఏసీ కారు తీసుకుపోతా. నాకు ఏసీ కారు కావాల్సిన అవసరం లేదా? రైతుని నాకు కావాల్సింది రైతు సమస్యలు. డోన్ మనీ డోన్లో రైతుల సమస్య కానివ్వండి, పేపర్ రైస్ మంచి కనపడలేదా? ఒక బేచర్లా నువ్వు డిక్లేర్ చేసావు తొలి ప్రాంతం కింద. కానీ అక్కడ ఇండస్ట్రీస్ ఏమైనా ఇండస్ట్రీస్ మూసావు, చాలామందికి రాయల్టీ మీద ఫైన్ వేయించావు. నీ పని ఇదే కదా. ఎవరైతే పార్టీ సపోర్ట్ చేయకపోతే నువ్వు భయపడిస్తున్నావు, లేదా లోపల లోపల డబ్బులు ఇస్తున్నావు. అదే అభివృద్ధి, నువ్వు అప్పుడు అభివృద్ధి. అది ఈరోజు నీ మనిషి పెట్టుకొని రోజు ప్యాకేజ్ ఇస్తున్నావు. రాత్రి రాత్రి ఇంట్లో పోయి పోలీసులు పెట్టుకొని నీ బండిలో డబ్బులు తీసుకు డబ్బులు తీసుకుపోతూ నీ మనిషి కానీ నువ్వు అని డబ్బులు తీసుకొని మేము ఎక్కడ పోయి అక్కడ పోయి మళ్ళీ ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళని లా లాబెట్టుకొని లాగబెట్టుకొని చూస్తున్నాం. నువ్వు ఎన్ని జిమిక్స్ చేసినా ఏం చేసినా ప్రజలు మా వైపు ఉన్నారు. అభివృద్ధి చేసింది శూన్యం. నువ్వు అభివృద్ధి చేసి నీ జోబులు నింపుకున్నావు, నీ మైన్స్ మైన్స్ చేసుకున్నావు, అందరి కడుపులు నింపుకున్నావు, మీ కడుపు నింపుకున్నావు. అందుకోసం అంబా అంబా అంబాపురంలో ముస్లిమ్స్కి ఇచ్చిన శ్మశాన వాటికలో నీ అనుచరులు ఒకటిన్నర ఎకరా కొట్టేశారు. అదే రంగాపురంలో హిందూ శ్మశానంలో ఒకటిన్నర రెండు సెంట్ రెండు ఎకరాలు ఇస్తే ఒకటిన్నర ఎకరా మీ మనుషులు కొట్టేశారు. పాప ఎవరో పెద్ద మనిషి అడిగితే నువ్వు పోయిన పడితే వారిని పిలిపించి పోలీస్ స్టేషన్లో పెట్టేస్తుంది. అది నీ అభివృద్ధి. అంటే ఒక మంత్రి ప్రచారం వచ్చేప్పుడు రైతులు రైతాంగ రైతులు అంటే అక్కడ గ్రామస్తులు వాళ్ళ సమస్య కూడా చెప్పుకోకూడదా? వాళ్ళ సమస్య చెప్పుకునే అధికారం లేదా? వాళ్ళ సమస్య అడిగితే నువ్వు పోలీసులకు మేనేజ్ చేస్తావా? ఇదా నీ రాజ్యం? ఇదా నీ అభివృద్ధి రాజ్యం? ఇంకా చాలా దండిగా ఉంది. ప్రతి గ్రామంలో పొలాలు లాక్ చేయించావు, ఏమో చేయించి పాస్బుక్ లాక్ చేయించావు, నీ పట్టాలను ఇవ్వటం లేదు. కొంతమంది పొలాల్లో బతికేవాళ్ళు, వడ్డేవాళ్ళు కూడా పొలాలు బతికేవాళ్ళు, అది కూడా పని చేయించావు. రకరకాల ఇబ్బంది పెట్టుకుంటూ వచ్చావు. పైన మాత్రం గొప్ప బ్రహ్మాండం చేశావు. ఎక్కడ చేసావు బ్రహ్మాండంగా? చేసేంతని స్వార్థం కోసం. నువ్వు నామినేషన్ ఫామ్స్ దాన్ని ఫిలిప్ చేయలేక రిటర్నింగ్ ఆఫీసర్ ఆర్ఓ దాన్ని పెండింగ్ పెడితే మా లాయర్ ఉన్నప్పుడు ఒక కలెక్టర్గా ఎందుకు ఫోన్ చేస్తాడు? నువ్వెందుకు ఫోన్ చేసినావు? నీకు ధైర్యం ఉంటే కాల్స్ ఫోన్ కాల్స్ తీపిస్తావా? నువ్వు మాట్లాడుతున్నా మాట్లాడలేదా? నువ్వు కలెక్టర్ మాట్లాడలేదా? నువ్వు ఎంఆర్ ఆర్ఓ భయపడలేదా? రేపు పొద్దున అంటే నెక్స్ట్ డే పొద్దున eleven o'clock eleven o'clock returning reply ఇస్తానా ఆర్ఓ సాయంత్రం తాళం పోతాడా? నీ ఇన్స్ట్రక్షన్ కదా, నీ ఇన్స్ట్రక్షన్ కదా అవి. అంటే నీ నిజాయితీ ఓడిపోయాను, నీతి గెలిచింది. అవినీతితో మళ్ళీ ఆర్ఓని భయపడిచి, ఆర్ఓను భయపడిచి, కలెక్టర్ భయపడిచి మళ్ళీ నామినేషన్ ఫామ్ మళ్ళీ ఒప్పించుకున్నావు. ఇది నీ నీతి. నీకు ధైర్యం ఉంటే కాల్ రికార్డ్ చేయమని చెప్పాడు. ఒక మంత్రిగా ఉండి నీ అప్లికేషన్ రిజెక్ట్ అయితే నువ్వు ఎలా ఫోన్ చేస్తావు? మా వకీల ముందు చేసావు, మళ్ళీ కలెక్టర్తో ఫోన్ చేశాడు, మళ్ళీ ఆరు ఎందుకు వాక్ చేసుకుని పోయాడు? Next day eleven o'clock reply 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 చేయాల్సిన ఆర్ఓ సేమ్ డే ఫోర్ థర్టీకి ఇచ్చేసి తాళం పోతాడా? ఇదేం ఇది అభివృద్ధి? చేతకాంతనం ఇది. ఒప్పుకో, నిజం ఒప్పుకోను, నువ్వు ఓడిపోయావు, నీతిగా నువ్వు నిజాయితీ ఓడిపోయావు. కానీ నీ దుర్మార్గ శాస్త్రం వలన ఒక ఆఫీసర్ భయపడిచి మళ్ళీ నామినేషన్ పాస్ చేసుకున్న ఘనత నీది. అధికారం అని చెప్పి నువ్వు ఎన్ని ఎన్ని అవకతవకలు చేసావో మాకు అర్థమైతే ఇప్పుడు నీ నీ నామినేషన్ రిజెక్ట్ అయిన వాడివి ఎంత చేసి ఉండొచ్చు నువ్వు. ఇంతమంది మేధావులు కూడా మేధావులు చెప్పుకుంటావు, అంతా పెట్టుకొని ఈ పరిస్థితి తీసుకొస్తే నీ నామినేషన్ చేయడం పరిస్థితి అంటే నీ మేధాతో ఒప్పుకోవచ్చు. మళ్ళీ దాన్ని ఆడియో పంపించి కలెక్టర్తో మాట్లాడించి మళ్ళీ దాన్ని దాన్ని పాస్ చేసుకునే ఘనత నీకుంది, మాకు లేదు. అది నీ మళ్ళీ మా మీద స్టేట్మెంట్ ఇస్తాడు, తెలుగుదేశం వాళ్ళకు పని లేదు, నాది నా అప్లికేషన్ ఫామ్ నీట్గా ఉంది, నా నామినేషన్ ఫామ్ నీట్గా ఉంది, దాంట్లో తప్పులు లేవు అని చెప్తాం. తప్పులు మేము చూపిస్తాం, ఇప్పుడు రెడీ అయ్యారు, తప్పులు చూపిస్తాం. ఎక్కడ ఎప్పుడు తక్కువ ఎప్పుడు ఎక్కడ తక్కువ ఎక్కడ తప్పులు చూపిస్తాం. కాబట్టి ఇది అదే పద్ధతి కాదు, ఇది దుర్మార్గ చర్య. ప్రజలు నిన్ను ఒప్పుకోరు. మొన్నటితో నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. తప్పకుండా మేము వచ్చేది మేమే, తెలుగుదేశం పార్టీ అధికారం వస్తుంది. తర్వాత అప్పుడు మొత్తం బయట తీస్తాం. ఇందాక మీటింగ్ చంద్రబాబు చెప్పాడు, అవినీతి బయట తీస్తాం, నీ సిమెంట్ ఫ్యాక్టరీ బయట తీస్తాం, ఈ ఇల్లీగల్ మైన్స్ కానీ అవి కూడా బయట తీసి దాని మీద తప్పకుండా యాక్షన్ తీసుకొని దాని మీద యాక్షన్ తీసుకుంటాం. తప్పకుండా మేము వస్తాం. వచ్చాక మేము ముఖ్యంగా డోన్ని కళ్ళు కలుపుకుంటాం. డోన్ పేపర్ని కరువు ప్రాంతంగా డిక్లేర్ చేసి వాళ్ళకు రైతులు కాపాడుతాం. అలాగే తాగునీరు, సాగునీరు అంది అందిన వాటి వీలైతే మళ్ళీ ఇన్వెస్ట్ ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ చేయించి అక్కడ చెరువు కట్టుకొని అక్కడ రిసర్చ్ ట్యాంక్ కట్టుకొని తప్పక మా మా ఎంత తొందరగా వెళ్తే ఈ ప్రాంతంలో మేము తాగునీటి సాగునీటి సమస్య తీరుస్తాం. దాని తర్వాత నెక్స్ట్ ప్రయారిటీ ఉద్యోగం కానివ్వండి, రకరకాల సమస్యలు మేము తప్పకుండా ముందుకు పోతాం. మరి మేము తప్పకుండా మమ్మల్ని గెలిపిస్తారు, దీవిస్తారు, అది మా నమ్మకం. మీకు నమ్మకం లేదు, మీరు మీ మీ పార్టీ అయిపోయింది, పని అయిపోయింది కాబట్టి తప్పక మేము వస్తాం. జనాలు బ్రహ్మాండంగా గెలిపిస్తారు, నేను డెఫినెట్గా గెలుస్తాను, మేము అధికారానికి వస్తాం. ఈ ఈ సభను సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క ఓటర్కు, ప్రతి ఒక్క రైతుకు, మహిళలకు, సోదరు సోదరుకు కూడా మనస్ఫూర్తిగా నేను ఆశ నేను నమస్కరిస్తున్నా. తప్పకుండా మళ్ళీ పదమూడు తారీఖు మమ్మల్ని దీవించండి, మమ్మల్ని బలపరచండి. మీ అందరి దీవెన తెలుగుదేశం పార్టీ అధికారం వస్తుంది. తప్పకుండా మనమంతా కలిసి కులం మతం లేకుండా అంతా కలిసి అభివృద్ధిలో ముందుకు పోతామని చెప్పి నేను మీకు నమ్మకం ఇస్తున్నా. నమ్మకం ఒమ్ము చేయకుండా నేను కానీ మా నాయకులు కానీ మా మా కాబోయే ముఖ్యమంత్రి తప్పక మీ వెంట ఉంటాం. ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, సాగునీరు కానివ్వండి, ఫస్ట్ ప్రయారిటీ సాగునీరు, సాగునీరు తర్వాత రైల్వే రైల్స్ కానివ్వండి, రకరకాల సమస్యలు తప్పకుండా దాన్ని అంతా కలిసి అభివృద్ధి ముందుకు పోదాం. Thank you.
కోట నాయకత్వం.